ఓ దైవ సేవకుడా, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు తెలియచేస్తూ ఇలా దేవుని వాక్యాన్ని మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. ఓ దైవ సేవకుడా, విశ్వాసులకు నీవు బోధించినప్పుడు నీ ఉపదేశము కపటమైనదిగా ఉండకూడదు. రెండవదిగా అపవిత్రమైనదిగాను మోసయుక్తమైనదిగాను ఉండక మరియు మనుష్యులను సంతోషపెట్టు విధంగా ఉండక నీవు ఉపదేశించాలి. పాలిచ్చు తల్లి దగ్గర పసిపిల్లలు ఉన్నట్లు మీరు ఉండాలి. మీ విశ్వాసులకు సువార్తను మాత్రమే కాదు, ప్రాణమును కూడా ఇచ్చుటకు సిద్ధపడాలి. తరువాత మీ విశ్వాసులు ఎదుట భక్తిగా అనింద్యముగా ప్రవర్తించాలి. ఒక తండ్రి తన బిడ్డల పట్ల ఏ విధంగా నడుచుకుంటాడో అలా నడుచుకోవాలి. విశ్వాసుల ముఖములో విశ్వాసము కొరత ఉన్నట్లయితే దేవుని దగ్గర రాత్రింబవలు అత్యధికముగా దేవుని వేడుకోవాలి. అలా విశ్వాసులను భక్తిలో బలపరుస్తూ పరిశుద్ధులుగా దేవుని ఎదుట నిలబెట్టవలనని దేవుని చిత్తమై ఉంది. God bless you.